అందరికీ నమస్కారం. ఈరోజు మేము మార్కాపురం పట్టణంలోని కంబం సెంటర్లో ఉన్నటువంటి ఈ షాదీఖానా నిర్మాణం దగ్గరికి వచ్చి మేము కాంగ్రెస్ పార్టీ నాయకుల బృందంలో ఈ షాదీఖానా కమ్ ఉర్దూ ఘర్ని పరిశీలించడానికి ఈరోజు మేము రావడం జరిగింది. ఈ షాదీఖానా శంకుస్థాపన కోసం 3 పర్యాయాలు, అంటే ఇక్కడ దాదాపు ఒక 18 నుండి 20 సంవత్సరాలకు పైగా ఇక్కడికి రావడం, శంకుస్థాపనలు చేస్తున్నారు తప్పక ఈ షాదీఖానా నిర్మాణం మాత్రం ఇంతవరకు పూర్తి అవ్వలేదు. ఈ షాదీఖానా నిర్మాణం చేపట్టిన తర్వాత ఇక ఆ సమయంలో పుట్టిన పిల్లోళ్ళు 2024 జనరల్ ఎలక్షన్లో వాళ్ళు తమ ఓటు హక్కును కూడా వినియోగించుకున్నారు. కానీ ఇంతవరకు షాదీఖానా నిర్మాణం పూర్తి కాకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈ రెండు మన రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు ప్రాంతీయ పార్టీలు మేము మైనార్టీ సోదరులకు అండగా ఉంటామని చెప్తున్నారు. మరియు వీళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. కానీ మైనార్టీ సోదరులకు సంబంధించినటువంటి షాదీఖానా కమ్ ఉర్దూ ఘర్ పనులు ఎందుకు పూర్తి కాలేదు? మీరు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం 18 నెలలు మీ పరిపాలన కావస్తుంది. మిగిలిన సమయంలో అయినా ఈ షాదీఖానా నిర్మాణం పనులు పూర్తి అవుతామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అడుగుతున్నాం. మీరు మైనార్టీ సోదరులకు మేము ఉన్నామని చెప్పడం కాదు, మార్కాపురం జిల్లా కేంద్రం మరియు మార్కాపురం పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి షాదీఖానా నిర్మాణం పనులు ఎప్పుడు పూర్తవుతామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇక్కడ గమనిస్తే ఇది ఆటో స్టాండ్లకు మరియు ఈ కొట్లకు మరియు ఇక్కడ మీరు ఆలోచిస్తే ఈ మలమూత్రాలకు సంబంధించినటువంటి ఒక అడ్డగా మారింది తప్పక, మందుబాబులకు ఒక అడ్డగా మారింది తప్పక ఈ షాదీఖానా నిర్మాణం పనులు ఎప్పుడు పూర్తవుతాయని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఉన్నటువంటి మన మాజీ ఎమ్మెల్యే కేపీ కొండారెడ్డి గారి హయాంలో ఇక్కడ ఒకసారి శంకుస్థాపన జరిగింది. ప్రస్తుత ఎమ్మెల్యే మరియు ఆ సమయంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మన కందుల నారాయణ రెడ్డి గారి అన్న సమయంలో కూడా ఇక్కడ శంకుస్థాపన జరిగింది. మరియు మాజీ ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి గారి హయాంలో కూడా ఇక్కడ శంకుస్థాపనలు జరిగాయి. మరియు ఈ షాదీఖానా కమ్ ఉర్దూ ఘర్ ఎప్పుడు పూర్తి అవుతాయని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మేము జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మన ఉమ్మడి జిల్లాలో ఎక్కడున్న షాదీఖానా మరియు ఈ ఖబరస్థాన్కు సంబంధించినటువంటి వాటి సమస్యల గురించి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని ప్రభుత్వ అధికారులకు కూడా మేము కోరడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.